ఇక్కడ ఆధీనులైనటువంటి నేపథ్యంలో జిల్లాల అన్ని ప్రాంతాలు కూడా అలాంటి దానికి శ్రీకారం చుట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ రాష్ట్రం సీసీఐ మాసములు ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతా ఉన్నాయి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు కలిసి జరుగుతాయి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై మూడో తారీఖు ర్యాలీ పబ్లిక్ మీటింగ్ వస్తుంది దాని తర్వాత సెప్టెంబరు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు చండీగఢ్ లో పంజాబ్ రాష్ట్రం చండీగఢ్ లో అక్కడ జాతీయ మహాసభలు జరగబోతున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో మీరంతా ఆహారం ఈ మాటల విజయవంతం కోసం శ్రమించాలని చెప్పి శ్రమించడం కాదు ఇది మన బాధ్యత మన యొక్క శక్తిని మన ఇంటిని మన సర్వ శక్తులు కొట్టి మన ఫలాన్ని ఇక్కడ ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది కడప జిల్లాలో రెండే జెండాలు కాదు ఉండేది దోచుకునేవాడు దాచుకునేవాడు దోపి కాదు ఎర్ర కొనసాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చాలా మందికి చూస్తా ఉన్న ఫేస్బుక్ లో వాట్సాప్ లో కూడా కలిసి ఆ వాళ్ళ సంఘంలో పేర్లు అందరినీ అడుగుతా ఉన్నారు ఉన్నారు మీరంతా కూడా హితోరికంగా సహకారం అందిస్తామని చెప్పి మీకందరికీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి విజయవంతలో మీరు ప్రముఖ పాత్ర బోధిస్తారని చెప్పి కోరుతూ కమ్యూనిస్ట్ పార్టీ వారు ఏమైనా మాట్లాడితే అక్కడ జరిగినటువంటి కాశ్మీర్ లో జరిగినటువంటి జరిగింది ఆ ఇరవై ఆరు మంది వచ్చి మన వారను తరిస్తూ కాచి తంపారు అది ఆయన అన్యాయ దానిపైన ఎదురు దాడి చేస్తా ఉన్నారు పెట్టుకోవాలి ముసుగులో కమ్యూనిస్టుల దాడి చేసి మీరందరినీ సాక్షి పంపించండి పంపించని చెప్పి చెబుతా ఉన్నారు మరి యుద్ధాన్ని ఆపమని సీజ్ పై ప్రకటించమని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా భారతీయ జనతా మరి ఏ రకమైనటువంటి చెప్పి మనం పోతే అది మేలం అవుతుంది ఎందుకంటే వాళ్ళు చెప్పిందే దేశభక్తి వాళ్ళు మాట్లాడింది దేశభక్తి అని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు మరి నేను అడుగుతా ఉన్నా కమ్యూనిస్ట్ పార్టీగా రెండు గంటల పాటు ఒక మైదాన ప్రాంతంలో కాపీ రైలు పెహల్గామ్ లో వచ్చి వాళ్ళకి పిట్టగా చెట్టు కాల్చి బ్యాంక్ చూడనిచ్చి వాళ్ళు అడుగుతా ఉంటే ఐదు మందో ఆరు మందో టెర్రీస్ వచ్చి ఉగ్రవాదం వచ్చి కాలుస్తా ఉంటే మరి భారతదేశ ఇంటిజెన్సీ వ్యవస్థ ఏమైపోయింది అంత చెక్క చెక్కలకు కిలోమీటర్ కు నలుగురు సైనికులు ఉంటారు ఒక్కొక్క పోలీస్ చాలా అక్కడ ఉంటుంది మరి మీ ఇమ్మీడియట్ వ్యవస్థ ఏమైపోయింది మరి దాని ప్రతిష్ట దేశ ద్రోహం అవుతుందా అంటే ఈ దేశంలో మీరే జరిగింది జరిగింది పుల్వామాలో మీరే ఈ పదకొండు సంవత్సరాల పాటు అంత ముందు అటల్ బిహారి వాజపాయి మీ పరిపాలన కాలంలోనే ఇన్ని దాడి జరిగాయి మరి మీరు ఎందుకు రక్షించలేకపోయారు యాభై ఇంట్లో నరేంద్ర మోడీ అడిగితే ఇక్కడ సచివేర్ నుంచి పోయి ఒకడు నా పేరు పెట్టి ఎస్పీ గారికి నా పేరు పెట్టి కేసు ఇచ్చారు అరే బాబు బీజేవైఎం ఏపీ బీజేపీ కార్యకర్తలకు విద్య మీ కేసులు నీ యొక్క దేశద్రోహాలు లేదా నువ్వు మాట్లాడే మాటలు మమ్మల్ని ఏమి చేయలేవా మీలాంటి మెదడు లేనట్టు వాళ్ళం కాదు యుద్ధం వద్దని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చెప్తాంది ఉగ్రవాదాన్ని అంత చెప్పడం లేదు ఉగ్రవాదాన్ని పూకట్టి వెళ్ళతో పెక్కరించమని చెప్తే ప్రధాన మంత్రి పోయి ఎన్నికల్లో బీఆర్ లో పాల్గొంటే కమ్యూనిస్ట్ పార్టీ పోయి ఉమ్మడి అక్కడ పక్ష పాల్గొని మా అభిప్రాయాన్ని ఎన్నికలు ఇరవై ఆరు మంది నిలిచిపోతే సిగ్గు లేకుండా పోయి అక్కడ పోయి బీఆర్ లో అక్కడ నితీష్ తో చర్చ జరిపే పరిస్థితి నీకు కొనసాగుతుంది నువ్వు ఆ దేశ భక్తులు మేము ఆ దేశ భక్తులు ఒక్కసారి

ఇక్కడ కలపండిలా ముడుకొని ఢిల్లీ వరకు ఎక్కడ కావాలంటే ఎక్కడ మేము ప్రేమిస్తాం జైలు పోయిన వాళ్ళు ఒక సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళు ఉద్యోగాలు పోయిన వాళ్ళు అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఉన్నారు కాబట్టి దేశ ద్రోహులు దేశ భక్తులైన వేళ దేశ భక్తులు దేశ ద్రోహులుగా పరిగణించడం వేళ మన పైన మరింత గురుతరమైన బాధ్యతలు చెప్పి సెంటిమెంట్ కావాల్సిన అవసరం లేదు వాస్తవ ಅವರೂ <San> ವಾಸ್ತವಾ